నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. AP రాజకీయాల్లో కీలక పరిణామం జరగనుందా? రాయలసీమ నుంచి ఓ కుటుంబం వైసీపీలో చేరుతుందా? ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇదే ప్రధాన చర్చగా ఉంది. 2029లో గట్టి పోటీ ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. కూటమిని మట్టి కరిపించి అధికారంలోకి రావాలని భావిస్తోంది. ముఖ్యంగా బలమైన నేతలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రప్పించేందుకు తెర వెనుక ఏర్పాట్లు జోరుగా సాగుతున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగా మాజీ ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డి వైసీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. జేసీ దివాకర్ రెడ్డి ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన వారసుడిగా మొన్నటి ఎన్నికల్లో రాజకీయాల్లోకి రావాలని భావిస్తే టీడీపీ టికెట్ కేటాయించలేదు. అందుకే టీడీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావిస్తున్న పవన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో రాజకీయం చేస్తూ వచ్చింది జేసీ కుటుంబం. 2014 ఎన్నికలకు ముందు జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరారు. అనంతపురం ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డికి ఛాన్స్ వచ్చింది. ఆ ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో jc prabhakar reddy కుమారుడుకు తాడిపత్రి టికెట్ ఇవ్వగా దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డికి అనంతపురం ఎంపీ సీట్ ఇచ్చారు. రెండు చోట్ల టీడీపీ ఓడిపోయింది. పవన్ రెడ్డి రాజకీయాలను వదిలి వ్యాపారాలు చేసుకున్నారు. అయితే jc prabhakar reddy పొలిటికల్ గా యాక్టివ్గా ఉండగా దివాకర్ రెడ్డి వయోభారంతో బాధపడుతున్నారు. అయితే 2021లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో తాడిపత్రి నుంచి గెలిచారు ప్రభాకర్ రెడ్డి. అలా తన పట్టును నిలుపుకున్నారు. అయితే 2024 ఎన్నికల్లో ఒకే కుటుంబంలో ఇద్దరికి టికెట్ ఇచ్చే సంస్కృతికి బాయ్ బాయ్ చెప్పింది తెలుగుదేశం పార్టీ. కేవలం తాడిపత్రి అసెంబ్లీ నుంచి ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డికి టికెట్ లభించింది. ఎంపీగా పవన్ రెడ్డికి ఛాన్స్ దక్కలేదు. అప్పటి నుంచి క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్నారు పవన్ రెడ్డి. అయితే వచ్చే ఎన్నికల్లో సైతం ఒకే కుటుంబానికి ఒకే టికెట్ అనే ఫార్ములాను అనుసరిస్తే తనకు రాజకీయ జీవితం ఉండదని ఆందోళనలో ఉన్నారు పవన్ రెడ్డి. గత కొంతకాలంగా పొలిటికల్ గా సైలెంట్ గా ఉన్నారు jc prabhakar reddy. గత మాదిరిగా జగన్మోహన్ రెడ్డిపై సైతం విమర్శలు తగ్గించేశారు. స్థానికంగా తాడిపత్రి వైసీపీ నాయకత్వానికి మాత్రమే ఎదురొడ్డుతున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిపై ఎటువంటి విమర్శలు చేయటం లేదు. దీనికి కారణం పవన్ రెడ్డిగా తెలుస్తోంది. భవిష్యత్తులో జేసీ కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతుందని ఎప్పటి నుంచో వస్తున్న ప్రచారం అయితే ముందుగా పవన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ ఇస్తారన్న ప్రచారం గట్టిగా నడుస్తోంది. జేసీ పవన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డితో మంచి సంబంధాలున్నాయి. వ్యాపార రీత్యా వారిద్దరూ స్నేహితులు. అయితే 2014 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకున్నారు జేసీ సోదరులు. అయితే అప్పటికే తమ రాజకీయ ప్రత్యర్థులు వైసీపీలో చేరిపోవడంతో జేసీ సోదరులు పునరాలోచనలో పడ్డారు. చంద్రబాబు పిలుపుతో తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే ఆశించిన స్థాయిలో తెలుగుదేశం పార్టీలో వారికి ప్రాధాన్యత దక్కటం లేదు. కాంగ్రెస్ హయాంలో సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు జేసీ దివాకర్ రెడ్డి. కానీ ఇప్పుడు టీడీపీలో కేవలం ఆ కుటుంబం ఎమ్మెల్యేకు మాత్రమే పరిమితమవుతోంది. ఒక ఎన్నికలో ఎంపీ టికెట్ ఇచ్చి మరో ఎన్నికల్లో మొండి చేయి చూపటం కూడా జేసీ కుటుంబాన్ని నైరాశ్యంలోకి పెట్టిందట. ప్రస్తుతం పవన్తో వైసీపీ నేతల చర్చలు సంతృప్తికరంగా ముగిశాయని, పవన్ రెడ్డి వైసీపీలో చేరటం ఖాయమని ప్రచారం నడుస్తోంది. అయితే 2029 ఎన్నికలకు ముందు జేసీ ఫ్యామిలీ పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతుందని టాక్ నడుస్తోంది. అదే జరిగితే రాయలసీమలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారటం ఖాయంగా కనిపిస్తోంది.